మరొక సూపర్ అప్డేట్తో మేము ముందుకు వచ్చాను. ఆర్టీసీలో మీరు కానీ చూసుకున్నట్లయితే బంపర్ నోటిఫికేషన్ అయితే రావడం జరిగిందండి. డ్రైవర్ ఉద్యోగాలు మనకు శ్రామిక ఉద్యోగాలు అయితే విడుదల కావడం జరిగింది. ఇక్కడ మీకు నోటిఫికేషన్ అయితే ఇచ్చారు. ఈ రోజు అప్డేట్ అనేది ఇవ్వడం జరిగిందండి. చాలా మంచి న్యూస్ అయితే రావడం జరిగింది. ఇక్కడ మీరు కానీ పూర్తి డీటెయిల్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వీడియో ఎండ్ వరకు చూడండి. ఈ అప్సల్ వెబ్ పేజ్ కావాలనుకున్న వాళ్ళు కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో కూడా మీకు తెలియజేస్తున్నాను. అక్కడి నుంచి కూడా మీరు రీడౌట్ చేసుకోవచ్చు. అంటే టెన్త్తో పాటు ఐటీఐ అలానే మనకు చూసుకుంటే డ్రైవింగ్ లైసెన్స్ కలిగిన అభ్యర్థులు ఇక్కడ మీరు అప్లై చేసుకోవచ్చు. ఏజ్ లిమిట్స్, అలానే అప్లికేషన్ ఫీజు ఏంటి, అలానే మీకు ఇక్కడ శాలరీ ఎంత ఇస్తారు, అలానే అప్లికేషన్ ప్రాసెస్ ఏంటి, అప్లికేషన్ ఎప్పటి నుంచి స్టార్ట్ కావడం జరుగుతుంది అని పూర్తి డీటెయిల్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి. దీని మీద క్లిక్ చేశాక మీకు అప్సల్ వెబ్ పేజ్ రండి. ఆ తర్వాత ఇక్కడ నోటిఫికేషన్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేశాక మీకు ఇలా ఓపెన్ అనేది అవుతుందండి. ఇక్కడ పూర్తి డీటెయిల్ అనేది ఇక్కడ మీరు రీడౌట్ చేసుకోవచ్చు, ఇక్కడ డౌన్లోడ్ చేసుకోవచ్చు. డౌన్లోడ్ చేసిన తర్వాత మీకు ఇక్కడ డౌన్లోడ్ అనేది అడుగుతుంది. ఇలా ఓపెన్ చేసి మీరు ఇక్కడ పూర్తిగా రీడౌట్ అనేది చేసుకోవచ్చు. డైరెక్ట్ లింక్ కావాలనుకున్న వాళ్ళు కూడా నేను ఇప్పుడు చెప్తాను ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో, అలా కూడా మీరు డౌన్లోడ్ అనేది చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మీరు గూగుల్ నుంచి డైరెక్ట్గా డౌన్లోడ్ చేసుకోవాలన్న అభ్యర్థులు ఇక్కడ మీరు తెలుగు జాబ్స్ పాయింట్ అని సెర్చ్ చేయండి. సెర్చ్ చేస్తాను మీకు టాప్లో Telugu job point dot com అనేది ఇక్కడ ఓపెన్ అవుతుంది. దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తాను మన అప్సల్ వెబ్ పేజ్ అనేది ఇక్కడ మీకు ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు కానీ కిందకి వచ్చినట్లయితే ఫస్ట్ నోటిఫికేషన్ ఉంటుందండి. పదిహేడు వందల నలభై మూడు ఉద్యోగాలు పదో తరగతి పాస్ అయిన వాళ్ళకి, అంటే ఇందులో రాత పరీక్ష కూడా లేకుండా మెరిట్ బేసిస్ మీద త్వరగా ఇక్కడ మీకు అప్లికేషన్ తీసుకొని డైరెక్ట్గా మీకు జాబ్ అనేది ఇస్తున్నారండి. ఇందులో మీరు కానీ చూసుకున్నట్లయితే వివిధ రకాలుగా మనకు జాబ్స్ అయితే ఉన్నాయి. టూ అంటే రెండు రకాలుగా మీకు జాబ్స్ ఉన్నాయి. అన్ని జిల్లా వాళ్ళు అప్లై అనేది చేసుకోవచ్చు. దీని మీద రీడ్ మోర్ మీద క్లిక్ చేసి అన్ని కూడా ఇక్కడ మీరు రీడౌట్ అనేది చేసుకోవచ్చు. కిందికి వచ్చినట్లయితే దీనికి సంబంధించిన అన్ని డీటెయిల్స్ కూడా ఉంటాయి. ఇక్కడ మీకు పీడిఎఫ్ ఉంటుంది, ఇక్కడ నుంచి కూడా మీరు డౌన్లోడ్ అనేది చేసుకోవచ్చు. ఇప్పుడు అప్లికేషన్ చూసుకున్నట్లయితే Telangana state police recruitment board ద్వారా మనకి జాబ్ అప్డేట్ అయితే రిలీజ్ కావడం జరిగిందండి. అంటే పదిహేడో తేదీన ఈ రోజు మనకు అప్డేట్ ఇచ్చారు. ఇక్కడ మీరు లెటర్ నెంబర్ కూడా చెక్ చేసుకోవచ్చు. అప్లై అనేది మీరు ఆన్లైన్లో చేసుకోవాలి. తెలంగాణ బోర్డు ఆల్రెడీ మనకు దీనికి సంబంధించి చాలా వరకు న్యూస్ అనేది వస్తుందండి. గవర్నమెంట్ ఏర్పాటు నుంచి మనకు నోటిఫికేషన్ వస్తుంది వస్తుందని ఈ రోజు మనకు ఆ సంబంధించినటువంటి అప్డేట్ అయితే రావడం జరిగింది. చాలా మంది కామెంట్ చేస్తారు, ఇప్పుడు కండక్టర్ ఉద్యోగాలు కావాలన్నా ఇప్పుడు రిలీజ్ అవుతాయి, ఎప్పుడన్నా కూడా రిలీజ్ కావచ్చు. మీరు కావాలనుకున్న వాళ్ళు మన ఛానల్ కానీ మీరు ఫస్ట్ టైం కానీ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. దానివల్ల ఏమవుతుందంటే ఎప్పుడు రిలీజ్ అయినా కూడా మీకు ముందుగా తెలియచేయడం జరుగుతుందండి. అంటే అప్డేట్లో మీరు కానీ చూసుకున్నట్లయితే ఇక్కడ మనకు అప్లికేషన్ అనేది ఎనిమిదో తేదీ నుంచి స్టార్ట్ కావడం జరుగుతుంది. అలానే మనకు ఇరవై ఎనిమిది అక్టోబర్ నెక్స్ట్ మంత్ వరకు అయితే ఉంటుందండి. ఇందులో మనకు డ్రైవింగ్ డ్రైవర్కి సంబంధించి Telangana state road transport corporation సంబంధించి వెయ్యి వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఇరవై వేల తొమ్మిది వందల అరవై బేసిక్ పే ఉంటుంది. అలానే అరవై వేల ఎనభై మధ్యలో ఇక్కడ మీకు తీసుకుంటున్నారండి. ఇది చాలా సువర్ణావకాశం చెప్పుకోవచ్చు. అలానే మనకు శ్రామిక ఉద్యోగాలకి మనకు ఏడు వందల నలభై మూడు ఉద్యోగాలు ఉన్నాయి. టోటల్గా మనకు పదిహేడు వందల నలభై మూడు ఉద్యోగాలు వచ్చాయి. ఇక్కడ పదహారు వేల ఐదు వందల యాభై ఐదు ఏంటంటే ఓన్లీ బేసిక్ పే మాత్రమేనండి. ఇది మనకు కానీ చూసుకున్నట్లయితే తెలంగాణ స్టేట్ రోడ్ మనకు ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్ చే కాకుండా మనం కానీ చూసుకుంటే Telangana state level police recruitment board ద్వారా సెలక్షన్ అయితే చేస్తున్నారండి. అయితే ఇక్కడ మీరు కానీ కిందకు వచ్చినట్లయితే దీనికి సంబంధించిన ఫుల్ పీడిఎఫ్ అనేది ఎలిజిబిలిటీ ఏమి ఉండాలి అన్ని డీటెయిల్ అనేది ఇచ్చారు. ఇక్కడ మనకు జిల్లాల వారీగా కౌంట్ అనేది చేశారు. అంటే మనకు శ్రామిక ఉద్యోగాలు అయితే ఏదైతే మీరు అప్లై చేయాలనుకుంటున్నారో దానికి సంబంధించినటువంటి అన్ని ఉద్యోగాలకి వివరాలు అనేది ఇక్కడ ఎక్కడెక్కడ ఏ జిల్లాలో ఏ వేకెన్సీస్ ఉన్నాయని ఇచ్చారు. అన్ని కూడా ఇక్కడ మీరు రీడౌట్ చేసుకోవచ్చు. ఫస్ట్ మీరు కానీ చూసుకున్నట్లయితే ఇది డ్రైవర్ ఉద్యోగాలు అండి. ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు డ్రైవర్ ఉద్యోగాలకి ఎక్కడెక్కడ ఖాళీలు అనేది ఇక్కడ ఇచ్చారు. టోటల్ వేకెన్సీస్ అనేది ఇక్కడ ముప్పై మూడు జిల్లాలకు సంబంధించి తెలంగాణలో వే వేకెన్సీ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది ఇచ్చారు. అలానే ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే మనకు శ్రామిక్ ఉద్యోగాలు ఉన్నాయి కదా, దానికి సంబంధించిన కూడా ఇక్కడ మనకు ఏడు వందల ఇక్కడ చెక్ చేసుకోవచ్చు నలభై మూడు ఉద్యోగాలు ఏ జిల్లాలో ఎక్కడెక్కడ ఖాళీలు ఉన్నాయనేది కూడా వాళ్ళ వివరాలు అనేది ఇచ్చారు. అలానే క్వాలిఫికేషన్ అనేది ఇచ్చారు. అంటే టెన్త్తో పాటు IT చేసిన అభ్యర్థులు ఇక్కడ మీరు అప్లై అనేది చేసుకోవచ్చు. వేకెన్సీస్ని బట్టి అలానే కేడర్ని బట్టి ఇక్కడ మీకు వేకెన్సీస్ అనేది డివైడ్ చేయడం జరిగిందండి. ఇందులో మీరు అప్లై చేయాలనుకున్న అభ్యర్థులకి డ్రైవర్ ఉద్యోగాలకి మనకి ఏంటంటే టెన్త్తో పాటు డ్రైవింగ్ లైసెన్స్ అనేది మీరు కలిగి ఉండాలి. అలానే మనకు మనకు శ్రామిక్ ఉద్యోగాల కోసము టెన్త్తో పాటు IT కలిగిన అభ్యర్థులు ఇక్కడ మీరు అప్లై అనేది చేసుకోవచ్చండి. దానికి సంబంధించిన ఇక్కడ ఇన్ఫర్మేషన్ అన్ని కూడా చాలా క్లియర్ అనేది ఇచ్చారు. అన్ని కూడా ఇక్కడ మీరు రీడౌట్ అనేది చేసుకోవచ్చండి. ఓకే, అయితే ఇందులో అప్లై చేయాలనుకున్న అభ్యర్థులకి ఏజ్ లిమిట్స్ ఇచ్చారు. అలానే మనకు చూసుకున్నది అప్లికేషన్ ఫీజు అనేది కూడా ఇవ్వడం జరిగింది. ఇందులో డ్రైవర్ ఉద్యోగాలు ఎవరైతే అప్లై చేయాలనుకుంటున్నారో మనకు ఎస్సీ ఎస్టీ అలానే మనకు లోకల్ క్యాండిడేట్స్కి తెలంగాణలో ఉన్న అభ్యర్థులకి త్రీ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. అలానే ఆల్ అదర్ పర్సన్స్కి సిక్స్ హండ్రెడ్ అయితే ఉంటుందండి. అలానే శ్రామిక్ ఉద్యోగాలకి టూ హండ్రెడ్ ఇక్కడ అప్లికేషన్ ఫీజు తీసుకుంటున్నారు ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకి. అలానే అదర్ పర్సన్స్కి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అయితే ఇక్కడ మీకు అప్లికేషన్ ఫీజు అనేది తీసుకుంటామని తెలియజేస్తున్నారండి. ఓకే, ఆ తర్వాత ఇక్కడ మీరు అప్లై చేయాలనుకున్న అభ్యర్థులు ఫస్ట్గా మనము టీఎస్ఎల్పిఆర్పి అనేది ఇక్కడ ఎనిమిదో తేదీ నుంచి మీకు అప్లికేషన్ స్టార్ట్ కావడం జరుగుతుంది. అలానే ఇరవై ఎనిమిది వరకు అయితే ఉంటుంది కాబట్టి ఈజీగా మీరు అప్లై అనేది చేసుకొని జాబ్ అనేది పొందవచ్చండి. ఎలిజిబిలిటీ కూడా మీరు కానీ చూసుకున్నట్లయితే కొన్ని పోస్టులకి అయితే వాళ్ళు నేను చెప్పాను చూడండి, టెన్త్తో పాటు అలానే మనకు ఐటీఐ అలానే డ్రైవింగ్ లైసెన్స్ కలిగిన అభ్యర్థులు ఇక్కడ మీరు అప్లై అనేది చేసుకోవచ్చు. పూర్తిగా ఇక్కడ మీరు పీడిఎఫ్ అనేది కూడా రీడౌట్ అనేది చేసుకోవచ్చు. ఈ పీడిఎఫ్ కావాలనుకున్న వాళ్ళు కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో కూడా ప్రొవైడ్ చేశాను, అక్కడి నుంచి కూడా మీరు రీడౌట్ అనేది చేసుకోవచ్చండి. ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే డ్రైవర్ ఉద్యోగాలకి మేల్ అండ్ ఫీమేల్ ఇద్దరు కూడా ఎలిజిబుల్ అని తెలియజేస్తున్నారు. ఆల్రెడీ మనకు తెలంగాణలో ఉమెన్స్ కూడా ఇక్కడ మనకు డ్రైవింగ్ లైసెన్స్తో కలిగి అలానే కండక్టర్ కూడా కావడం జరిగిందని మనకు అందరికీ తెలిసిందే. అలానే ఇక్కడ మహిళలు కూడా అవకాశం కల్పిస్తూ ఇక్కడ పోస్ట్ నేమ్ కోడ్ ఇచ్చారు. అక్కడ ఇరవై రెండు సంవత్సరాల నుంచి అలానే ముప్పై ఐదు మధ్యలో ఉన్నటువంటి మహిళా అభ్యర్థులు అలానే పురుష అభ్యర్థులు ఇద్దరు కూడా ఇక్కడ మీరు అప్లై అనేది చేసుకోవచ్చండి. ఓకే, ఆ తర్వాత ఇందులో ఏజ్ రిలాక్సేషన్స్ కూడా కల్పించడం జరిగింది. ఎస్సీ ఎస్టీ బీసీ ఈడబ్ల్యూసీ వారు ఎవరైనా అప్లై చేస్తుంటే ప్లస్ ఫైవ్ ఇయర్స్ అనేది ఇక్కడ మనకు ఏజ్ రిలాక్సేషన్స్ అనేది కూడా కల్పించారండి. ఓకే, అలానే ఇక్కడ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ మీరు కానీ చూసుకున్నట్లయితే నేను చెప్పాను చూడండి, ఒకటి జూలై రెండు వేల ఇరవై ఐదు నాటికి టెన్త్ క్లాస్ అనేది తప్పనిసరిగా పాస్ అయి ఉండాలి. దాంతోపాటు మనం కానీ చూసుకుంటే హెవీ డ్రైవింగ్ లైసెన్స్ కావచ్చు, అలానే వాళ్ళు వాళ్ళు వెహికల్కి సంబంధించి వెహికల్ హెవీ డ్రైవింగ్ లైసెన్స్ అనేది తీసుకోండాలి. అది కూడా మనకు ఎయిటీన్ మంత్స్ అనేది ఇక్కడ మీరు ట్రైనింగ్ తీసుకోండాలి. అలానే మనం కానీ చూసుకున్నట్లయితే ఇక్కడ సెవెంటీన్ సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు నాటికి కంప్లీట్ అయ్యి ఉండాలని తెలియజేస్తున్నారండి. అలానే మనకు మిలిటరీ హెవీ డ్రైవింగ్ లైసెన్స్ కలిగిన అభ్యర్థులు కూడా ఎవరైనా ఎక్స్ సర్వీస్ మ్యాన్ ఉన్నా కూడా వాళ్ళు కూడా అవకాశం అనేది ఇక్కడ కల్పిస్తున్నారు. వాళ్ళు కూడా అప్లై అనేది చేసుకోవచ్చు. ఇక్కడ మీకు I test అనేది సిక్స్ అంటే సిక్స్ బై సిక్స్ అనేది ఉండాలి, సైట్ అనేది ఉండకూడదు. అది కూడా ఇక్కడ మీరు రీడౌట్ చేసుకోవచ్చండి. ఓకే, అలానే ఇక్కడ మనకు శ్రామిక్ ఉద్యోగాలు మీరు కానీ చూసుకున్నట్లయితే పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై మధ్యలో ఉండాలి. అలానే డ్రైవర్ ఉద్యోగాలు మీరు కానీ చూసుకున్నట్లయితే అలానే ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్స్ కూడా సేమ్ టు సేమ్ ఇచ్చారండి. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ మీరు కానీ చూసుకున్నట్లయితే అంటే టెన్త్ పాస్ అయి ఉండాలి. దాంతోపాటు ఐటీఐ ఇక్కడ మెకానికల్ కావచ్చు, డీజిల్ అంటే డీజిల్ మోటార్లకు సంబంధించిన వెహికల్ కావచ్చు. అలానే ఇక్కడ సబ్జెక్ట్ చెప్పారు, ఆ సబ్జెక్ట్స్లో మీరు పాస్ అయిన అభ్యర్థులు ఇక్కడ మీరు అప్లై అనేది చేసుకోవచ్చండి. ఐటీలో కూడా మనకు వెల్డర్ కావచ్చు, ఆ తర్వాత పెయింటర్ కావచ్చు, అలానే కటింగ్ కావచ్చు, స్విమ్మింగ్ కావచ్చు, అలానే మనకు చూసుకుంటే డిఫరెంట్ డిఫరెంట్గా ఇక్కడ మెకానికల్ కావచ్చు, అలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. అవన్నీ కూడా కేడర్ మీరు కా ఉన్న వాళ్ళు ఇక్కడ అప్లై అనేది చేసుకోవచ్చండి. అప్లై ఎప్పటి నుంచి స్టార్ట్ కావడం జరుగుతుంది మీరు కానీ చూసుకుంటే ఎనిమిదో తేదీ నుంచి మనకు స్టార్ట్ కావడం జరుగుతుంది. అలానే మీరు కానీ చూసుకుంటే నెక్స్ట్ మంత్ మనకు ఇరవై ఎనిమిది అంటే ఎనిమిదో తేదీ నుంచి నెక్స్ట్ మంత్ ఇరవై ఎనిమిది వరకు అయితే ఇక్కడ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న అభ్యర్థులు వెంటనే అప్లై అనేది చేసుకోండి. నెక్స్ట్ మంత్ నుంచి అప్లికేషన్ అనేది స్టార్ట్ కావడం జరుగుతుంది. యాక్టివ్ అవుతాను మీరు పొందాలనుకుంటే ఇప్పటివరకు మన వాట్సాప్ గ్రూప్, టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ కాకపోతే కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ఇచ్చాను, తప్పనిసరిగా జాయిన్ అవ్వండి. ఇంకేదైనా వీడియోలో మీకు డౌట్ ఉన్నా కూడా కామెంట్స్ అనేది తెలియచేయండి. లేటెస్ట్గా ఉన్నటువంటి అప్డేట్స్ మీరు పొందాలనుకుంటే వాట్సాప్ గ్రూప్, టెలిగ్రామ్ గ్రూప్ మన కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో ఇచ్చాను, తప్పనిసరిగా జాయిన్ అవుతారని ఆశిస్తున్నాను. Thank you. మరొక వీడియోతో మేము ముందుకు వస్తాను.